Hello hi guys, welcome back to my YouTube channel. ఇప్పుడు మన ఫామ్ నుండి అయితే నేనైతే హనీ అయితే తీసుకెళ్తున్నాను. నాకైతే ఫైవ్ కేజీ ఆర్డర్స్ అయితే వచ్చిందండి. ఇది ఎక్కడికి తీసుకెళ్ళాలంటే మన ఖమ్మానికి అయితే తీసుకెళ్ళాలి. మన దగ్గర రెగ్యులర్గా అయితే ఎక్సైడ్ బ్యాటరీ షోరూమ్ ఓనర్ అయితే మన దగ్గర అయితే తీసుకుంటాడండి. ఇంకొక కేజీ అయితే ఇప్పుడు మన లోకల్లో నుంచి ఒక ఆర్డర్ అయితే వచ్చింది. యాక్చువల్లీ నాది ఎలక్ట్రిక్ బైక్, కానీ ఇవాళ మా అన్న బైక్ వేసుకొని అయితే వెళ్ళాను నేను. కానీ వెళ్ళేటప్పుడు అయితే చాలా చలిగా అవుతుంది, ఎందుకంటే పాస్ట్ ఫ్యూ డేస్ నుంచి అయితే బాగా కోల్డ్గా అయితే ఉంది వెదరు. ఫైనల్గా అయితే ఖమ్మానికి అయితే రీచ్ అయ్యానండి. మనం వెళ్ళే డెస్టినేషన్ అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ట్రాఫిక్ కూడా బాగానే ఉంది. ఇక్కడేనండి, ఇంకా షోరూమ్ అయితే ఓపెన్ కూడా చేయలేదు, కానీ నేను అప్పుడే వచ్చేసాను. నేను వచ్చిన టెన్ మినిట్స్కి అయితే ఓపెన్ చేశాను. నేనైతే వాళ్ళకైతే ఇచ్చేసానండి. మీకు ఎవరికైనా హనీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి డయల్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకుంది. ఇది hundred percent pure and natural అండి. ఇందులో ఎలాంటి అడల్ట్రేషన్ అయితే ఉండదు. ఇన్ కేస్ మీకు అడల్ట్రేషన్గా అనిపిస్తే మీరు రిటర్న్ ఇచ్చినా కూడా మేమైతే యాక్సెప్ట్ అయితే చేస్తాము. Okay, thank you.